హాయ్ అండి.
బూడిద గుమ్మడికాయతో వడియాలు చేస్తారండి మీరు? మేమైతే ప్రతిసారి చేస్తూ ఉంటాము. ఇలా ఎండాకాలం వచ్చిందంటే ఏదో ఒక వడియాలు చేస్తూ ఉంటాం. బూడిద గుమ్మడికాయ ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు కదా. ఇంకా కూరల్లో కూడా వాడుకుంటాం మేము, పులుసు చేస్తాము, ఇలా వడియాలు కూడా చేస్తామండి. బూడిద గుమ్మడికాయతో వడియాలు రెండు రకాలు చేస్తాం మేము. ఒకటేమో అన్నంలోకి పప్పులోకి వేయించుకోవటానికి ఒకటి చేస్తాము. ఇంకా వీటిని వడియాలని కూడా కూర చేయటానికి కూడా చేస్తాము. వేయించుకోవటానికైతే మాత్రము మినపప్పుతో చేస్తాము. కూరలాగా చేసుకోవాలంటే మాత్రం పెసరపప్పుతో చేస్తాము. ఇవి తురిమి చేసుకుంటే బాగుంటుందండి. పొట్టు తీసేయాలి. ఎక్కడైనా 1-2 గింజలు వచ్చినా పర్వాలేదు. శుభ్రంగా కడిగాను మొత్తము. దీనిపైన పౌడర్ లాగా ఉంటుంది కదా, దీన్ని శుభ్రంగా కడిగేసి ముక్కల్లా కట్ చేసుకుని పొట్టు తీసాను. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత పొట్టు తీసేసి ఇంకా ముక్కల్ని విత్తనాలు లేకుండా శుభ్రంగా చేసుకోవాలన్నమాట. బూడిద గుమ్మడికాయలో చాలా పోషకాలు ఉన్నాయండి. చాలా మనకి ఆరోగ్యరీత్యా ఉపయోగపడే విటమిన్స్, మినరల్స్ చాలా ఉంటాయండి ఇందులో. మనకి ఆయుర్వేద పరంగా కూడా ఎంతో మంచిది. మంచి గుమ్మడికాయ అంటే మనము పంప్కిన్ అంటారు కదా, కూర గుమ్మడి, అది అందరూ తినరు, కానీ ఇదైతే ఎవరైనా తినొచ్చు. దీనికి అంటూ పథ్యం అంటూ ఏముండదు. బూడిద గుమ్మడికాయ తింటేనే ఇంకా మంచిది. ఎలాంటి వాళ్ళు కూడా మనం ఇంకా పాత రోగాలు ఉంటే గుమ్మడికాయ తినొద్దు అది ఇది అంటారు కదా, అలా కాదు. ఈ గుమ్మడి తినటం వల్ల ఇంకా ఉన్న రోగాలు కూడా నయమవుతాయంట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ జ్యూస్ కూడా తాగుతారు. ఇంకా వీటిని జ్యూస్ తీసి పరిగడుపున తాగుతారు. రకరకాలుగా వీటిని ఉపయోగిస్తుంటారు. నేనైతే ప్రతిసారి ఇట్లా ఎండాకాలం వచ్చిందంటే గుమ్మడికాయ వడియాలు చేస్తానండి. మినపప్పుతో చేస్తాను. ఇవి మినపప్పుతో వడియాలు చేయటం కోసం ఒక గుమ్మడికాయ కట్ చేశాను. ఇలా మళ్ళీ వీటిని మిక్సీ పట్టుకుంటాను తర్వాత. ఫస్ట్ అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొన్ని గింజలు తీసాను. అక్కడక్కడ 1-2 గింజలు ఉన్నా కూడా పర్వాలేదు. మరీ ఎక్కువగా ఉంటే బాగా అనిపించదు మనకి. ఎక్కువగా మధ్యలో పంటికి తగులుతుంటే కూడా మరీ మంచిగా అనిపించదు. ఇలా చేసుకున్నాను. ఒక గుమ్మడికాయకి ఇన్ని ముక్కలు అయ్యాయండి. వీటికి ఒక మనం సుమారు మనకి హాఫ్ కేజీ మినపగుళ్ళు అయితే పడతాయండి. ఒకరోజు ముందే తరిగి పెట్టుకోవాలి. రేపు మనం పొద్దున్న వడియాలు పెడతామంటే ఈరోజే గుమ్మడికాయలు ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. పాడేం అవ్వదండి. ఈ ముక్కలు ఇలాగే మనము వాటర్ ఎక్కువగా ఉంటే ఈ నీళ్లు తీసేసి పప్పు రుబ్బేటప్పుడు వాడుకోవచ్చు అన్నమాట.
మినపగుళ్ళు వేసాను. హాఫ్ కేజీ మినపగుళ్ళు రాత్రి నానబెట్టుకున్నాను. నానబెట్టేసి నీళ్లు కొద్దిగా వేసేసి వడల పిండి, మినప వడలు పిండి రుబ్బుతాం కదా, అలా రుబ్బుకున్నాను. ఈ విధంగా మెత్తగానే ఉండాలి. గ్రైండర్లోనైనా రుబ్బుకుంటే బాగుంటుంది, మిక్సీ జార్లోనైనా రుబ్బుకోవచ్చు. నీళ్లు కొద్ది కొద్దిగా చూసి వేసుకోవాలండి. ఇలా ఉండాలన్నమాట. గుమ్మడికాయలో కూడా నీళ్లు ఉంటాయి కదా, ఎక్కువైపోతాయి. అందుకనే ఈ విధంగా పిండి రుబ్బుకున్నాను మినప్పిండి హాఫ్ కేజీ. ఇందులోనే ఉప్పు కారం కూడా వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నాను ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు కొంచెం కచ్చపిచ్చ మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ మినప్పిండిలో తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ కారం వేసాను, పెద్ద స్పూన్తో 1 స్పూను సాల్ట్ వేసాను. నువ్వులు కూడా వేసుకోవచ్చు, కానీ పురుగు వస్తాయి అంటారు. జీలకర్ర కానీ నువ్వులు కానీ వేస్తే మా అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు కూడా ఇలాగే అనేదనమాట. నువ్వులు వేస్తే మధ్యలో మళ్ళీ తొందరగా అయిపోవాలి, లేదంటే పురుగు వస్తుందని చెప్తారు. ఉప్పు కారమే వేసాను, కలిపేసాను. గుమ్మడికాయ మిక్సీ పట్టింది కూడా వేసి మొత్తం ఇలా కలిపి ఎండలో బాగా ఎండ వచ్చేటప్పుడు మనం చేసుకోవాలండి. చూసి మబ్బుల పడ్డట్టుగా అట్లా ఉన్నప్పుడు చేయకూడదు. ఇట్లా ఎండలో మంచిగా ముద్దల్లాగా చిన్న చిన్న ఉండల్లాగా పెట్టాలి. పలసగా అనొద్దండి, ఎందుకంటే మళ్ళీ ఎండిన తర్వాత మనకి నూనెలో వేయించుకునేటప్పుడు పలసగా అయితే మాడిపోతాయి. చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవి, చాలా బాగుంటాయి టేస్ట్. ఉప్పు కారం అనేది మనం సరి చూసుకొని ఇలా ఎండబెట్టేసుకొని బాగా 2 రోజులు ఎండిన తర్వాత తీసేసుకోవటమే. ఇట్లా పాలిస్టర్ క్లాత్ పైన వేస్తే ఊడొస్తాయండి.
చూడండి, రెండవ రోజు మధ్యాహ్నం కల్లా ఎండిపోయాయి చక్కగా. కొద్దిగా తక్కువ ఎండిన తర్వాత తీసుకోవాలండి. పూర్తిగా ఎండకు ముందే ఇలా తీస్తే విరిగిపోకుండా ఉంటాయి. ఒక బేషన్లో వేసి మళ్ళీ ఎండపెట్టుకోవాలి ఇలా తీసిన తర్వాత. ఇంకా పెద్దగా కూడా చేసుకోవచ్చండి. మినపప్పు నురుగులాగా వస్తుంది కదా మనకి, ఎండబెట్టేసరికి అంతా పల్చగా అయిపోతాయి కదా. వీటిని నూనెలో వేయించేటప్పుడు కూడా మాడిపోకుండా ఉంటాయి, ఎక్కువ పల్చగా చేయకూడదు అనమాట. ఇలా కొంచెం నూనె కాగిన తర్వాత వేసుకుంటే మనకి మాడిపోకుండా ఉంటాయి. మరీ ఎర్ర నల్లగా మారకముందే తీసుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా వేయించుకొని గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడు తీసుకోవాలండి. ఇలా ఇవి చాలా హెల్దీ అండి. మనం పప్పులోకి నెయ్యి వేసుకొని ఇలా తింటే పిల్లలకి పెద్దలకి బలం కదా. మనకి పూర్వకాలంలో అమ్మమ్మలు ఇలాగే చేసేవాళ్ళు కదా. మన అత్తలు, మన అమ్మమ్మలు, మన అమ్మలు ఇలాగే ఇలాంటి వంటలే చేసేవారు కదా. ఇప్పుడంటే అందరూ రెడీమేడ్గా షాప్లో అప్పడాలు తెచ్చుకుంటున్నారు. ఇవి ఇష్టపడరు కూడా. కానీ ఒకసారి పర్ఫెక్ట్గా ఇలా చేసి చూడండి. ఉప్పు కారం సరిపోవాలి. ఇలాగే చూడండి ఎలా క్రిస్పీగా ఉన్నాయో.
నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉన్నాయండి, మరీ గట్టిగా లేవు. పొట్టు మాత్రం వేయకూడదండి, పిండిలో పొట్టు వేయకూడదు. మెత్తగా పప్పు రుబ్బుకోవాలి, గట్టిగా వాటర్ ఎక్కువ పోయకుండా చేసుకోవాలి. బై అండి, thank you for watching.